కొర్ర కొర్ర మీసోలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వెయ్యేళ్ళు జీవించు నూరేళ్ళు తరించే నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు నిమిషం జన్మదిన శుభాకాంక్షలే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినేత, భరతమాత ముద్దుబిడ్డ, సామాన్యుడి స్వరంగా మారి రాజకీయం అంటే ప్రజా సమస్యల పరిష్కారం అంటూ చాటి చెప్పిన స్ఫూర్తి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతూ నేటి యువతరంలో స్ఫూర్తిని నింపిన యువనేత, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే నినాదంతో ముందుకు సాగుతున్న మా ప్రియతమ నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు తోట కనకదుర్గ, ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ మరియు జనసేన పార్టీ వీర మహిళ, చల్లపల్లి.